మన <imitra> మ <imitra> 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 అందుకనే వాళ్ళు ఉన్నారు ఎవరు కూడా మర్చిపోలేని మనిషి ఒకటే గుర్తుపెట్టుకోవాలి చంద్రబాబు నాయుడు గారు అంగీకరించారు రానున్న రోజుల్లో మరి పెద్దలందరూ కూడా కూర్చొని చేసి డాక్టర్ కోరళి గారికి నివాళులర్పించారు అదే విధంగా ఎవరైతే ఒకటే ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేయటం కానీ మన వంద కూడా కూర్చొని పెద్దలు ఆలోచన చేసి ఆ విగ్రహం పెట్టే చోటు కానీ విగ్రహం యొక్క ప్రాముఖ్యత కూడా తెలుసుకొని మనం ముందుకు వెళ్ళాలి ఇటువంటి కార్యక్రమాల్లో నా ప్రొఫెట్ పట్టణానికి ఎనలేని రీతిలో ఆ విజయవాడలో కానీ అంబేద్కర్ భవన్ పెట్టారో అదే విధంగా తిరుమలను ఏర్పాటు చేయడానికి నేను ప్రయత్నం చేస్తున్నాము తప్పకుండా నారా చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమం అదే విధంగా

అటువంటి వ్యక్తుల్లో ఎన్టీ రామారావు గారు కానీ డాక్టర్ కూడయ్య గారు కానీ కులాలు మతాలకు అతీతంగా రాజకీయ చేస్తున్న మనుషులు అందువల్లే వాళ్ళు వాటి చిరస్థాయిగా మన మధ్య ఉన్నారు ఇటువంటి ప్రయత్నం చేయడానికి మనం అందరం కూడా వారి అడుగులు అడవి కడవాలి ప్రతి కార్యకర్త ఆ విధంగా మనసులో పెట్టుకొని కూడా మనం ప్రయాణం చేస్తే మళ్ళీ నరసాపేట గడ్డ మీద ఇంకో జెండా ఎదురైకుండా మనం ప్రయత్నం చేద్దాం చెప్పి తెలియజేస్తూ ఇక్కడ ఉన్న నాయకులు కూడా అన్ని విధాలు అండగా ఉన్నాడు పక్క జిల్లలో అన్నదమ్ములు అన్ని పార్టీలు అక్కడ మన విజయం సాధించాము ఇక్కడ వ్యక్తి ముఖ్యం కాదు పార్టీ ముఖ్యం కులం ముఖ్యం కాదు పార్టీ ముఖ్యం మతం ముఖ్యం కాదు పార్టీ ముఖ్యం రాజకీయాలు కాదు